హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ 22వ విడత 2000 రూపాయలను ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా విడుదల చేస్తారా లేదా, ఏ తేదీని విడుదల చేస్తారు, అలాగే ఈసారి రైతులు ఈ 22వ విడత డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ కార్డు ఉండాల్సి ఉంటుంది. అలాగే ఈ పనులు కూడా చేయాల్సి ఉంటుంది. ఆ కార్డు ఏంటి, ఆ పనులేంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకం గురించి గుడ్ న్యూస్ ఇచ్చింది. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి మొత్తం 6000 రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది. ఇది 2000 రూపాయల చొప్పున 3 విడతలుగా నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది. గత విడతలు విజయవంతంగా జమ అయిన తర్వాత ఇప్పుడు 22వ విడత ఎప్పుడు వస్తుందనే ఆసక్తి రైతుల్లో ఉంది. ఈ జనవరి నెలలోనే వచ్చే అవకాశం ఉంది. సంక్రాంతి కానుకగా జనవరి 15వ తేదీ వచ్చేలోపు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. లేదంటే గనక ఈ జనవరి చివరి వారంలో అయినా ఫిబ్రవరి మొదటి వారంలో అయినా విడుదల చేసే అవకాశం ఉంది. అయితే అధికారిక తేదీపై ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు స్పష్టమైన ప్రకటన రాలేదని గుర్తుంచుకోండి. డబ్బులు జమ అయ్యే ముందు రైతులందరూ తప్పనిసరిగా ఫార్మర్ ఐడి రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఈసారి PM కిసాన్ ప్రయోజనాలను పొందడానికి యూనిక్ ఫార్మర్ ఐడి తప్పనిసరి అని ప్రభుత్వం తెలిపింది. ఫార్మర్ ఐడి అనేది రైతుల డిజిటల్ గుర్తింపు. ఇందులో మీరు పండించే పంటలు, సాగు వివరాలు, పశు సంపద, కాలానుగుణంగా వేసే పంటలు, ఆదాయ వివరాలు వంటి సమాచారం ఉంటుంది. దీన్ని పొందడానికి ఆధార్ కార్డు, ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబరు, భూమి పత్రాలు, అవసరమైతే రేషన్ కార్డు వివరాలు సమర్పించాలి. PM కిసాన్ డబ్బులు అంతరాయం లేకుండా మీ ఖాతాల్లో పడాలంటే మీ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేయడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాతో లింక్ అయి ఉండాలి. ఖాతా యాక్టివ్గా ఉండాలి. భూమి రికార్డులు లేదా పేర్లలో అక్షర దోషాలు ఉంటే డబ్బులు ఆగిపోవచ్చు. కాబట్టి వెంటనే సరిదిద్దాలి. సాంకేతిక కారణాలు లేదా డాక్యుమెంట్ అప్డేట్ చేయకపోవడం వల్ల చాలామంది రైతుల డబ్బులు పెండింగ్లో పడుతున్నాయి. చిన్న తప్పిదం వల్ల నిధులు కోల్పోకుండా ఉండాలంటే PM కిసాన్ అధికారిక వెబ్సైట్లో లబ్ధిదారుల జాబితా మరియు బెనిఫిషరీ స్టేటస్ను ఆధార్ నెంబరు లేదా రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేయండి. స్టేటస్లో పెండింగు లేదా రిజెక్ట్ చూపితే కారణాలు తెలుసుకుని సంబంధిత అధికారులను సంప్రదించి సమస్యలను పరిష్కరించండి. పెరుగుతున్న వ్యవసాయ ఖర్చులు మరియు వాతావరణ మార్పుల నేపథ్యంలో ఈ పథకం రైతులకు పెద్ద భరోసాగా నిలుస్తుంది. విత్తనాలు, ఎరువులు, సాగునీటి ఖర్చులు, కూలి ఖర్చులకు ఇది ఉపయోగపడుతుంది.
కొత్త సంవత్సరం వ్యవసాయ సీజన్ ముందు నిధులు అందితే పెట్టుబడి భారం తగ్గుతుంది. అదేవిధంగా డిజిటల్ విధానాల వల్ల మధ్యవర్తులు లేకుండా నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి. అలాగే కొన్ని నివేదికల ప్రకారం భవిష్యత్తులో పథకం కింద సహాయం పెరగవచ్చని చర్చలు ఉన్నప్పటికీ అధికారికంగా ఏమీ ప్రకటించలేదు. సో ఈ PM కిసాన్ 22వ విడత డబ్బులను సంక్రాంతి కానుకగా 15వ తేదీ వచ్చే లోపు విడుదల చేయొచ్చు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.